Pranahita Chevella ప్రాజెక్టుకి ప్రాణం పోయాలని డిసైడ్ అయింది రేవంత్ సర్కార్. కాళేశ్వరంతో మూలన పడ్డ తమ్మిడిహట్టికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ప్రభుత్వం. దీనికోసం త్వరలోనే మహారాష్ట్రతో ఒప్పందం కుదుర్చుకునేందుకు సిద్ధమవుతోంది. దీంతో ఆదిలాబాద్ వాసుల దశాబ్దాల కలని నెరవేర్చుతూ ప్రాణహిత చేవెళ్లను పునరుద్ధరించాలని పట్టుదలగా ఉంది.
ప్రాణహిత చేవెళ్ల నాడు కాంగ్రెస్ పార్టీ భారీ స్వప్నం. గోదావరి నీటిని చేవెళ్ల వరకు తరలించాలని నాటి వైఎస్ సర్కార్ తలపించింది. దీనికోసం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని తమ్మిడిహట్టి నుంచి నీటిని ఎత్తిపోయాలని నిర్ణయించింది. దీని ద్వారా ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, రంగారెడ్డి జిల్లాలకు సాగు తాగునీరుతో పాటు హైదరాబాద్కు తాగునీరు, పరిశ్రమలకు నీరు అందించాలని ప్రణాళిక రూపొందించి పనులు కూడా మొదలుపెట్టింది. కానీ తెలంగాణ ఆవిర్భావంతో ప్రాణహిత చేవెళ్లకు బ్రేక్ పడింది. నాటి సీఎం కేసీఆర్ తన డ్రీమ్ ప్రాజెక్టుగా కాళేశ్వరం ప్రాజెక్టును తెరమీదకు తీసుకురావడమే కాకుండా 3.5 ఏండ్లలో పూర్తి చేశారు. ప్రాణహిత చేవెళ్ల డిజైన్ మార్చి మేడిగడ్డ నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. దీంతో నాటి కాంగ్రెస్ సర్కార్ లక్ష్యం నెరవేరకపోవడంతో పాటు ఆదిలాబాద్ జిల్లా వాసుల స్వప్నం చెదిరిపోయింది. నాటి నుంచి తమ్మిడిహెట్టి బరాజ్ మూలకు పడింది. ఇక ఇప్పుడు 10 ఏళ్ల తరువాత అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ సర్కార్ మళ్లీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు ప్రాణం పొయ్యాలని నిర్ణయించింది. దీనిలో భాగంగా ప్రాజెక్టు పునరుద్ధరణ పనులకు త్వరలోనే శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతోంది. కాళేశ్వరం ప్రాజెక్టుతో ఇన్నాళ్లు మూలకుపడ్డ తమ్మిడిహట్టి బరాజ్ నిర్మాణం చెయ్యాలని డిసైడ్ అయ్యింది సర్కార్. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో తొలి పాయింట్గా ఉన్న తమ్మిడిహెట్టి బరాజ్తో దశాబ్దాల ఉమ్మడి ఆదిలాబాద్ వాసుల కల తీరనుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందనుంది. అంతేకాదు, మహారాష్ట్రలోని గడ్చిరోలి, యవత్మాల్ ప్రాంతాలకు వేల హెక్టార్లకు సాగునీరు దీని ద్వారా అందనుంది. నాడు మహారాష్ట్ర అభ్యంతరాలతో బ్యారేజ్ ఎత్తును 150 మీటర్ల నుంచి 148 మీటర్లకు తగ్గించారు. అయితే ఇప్పుడు దీనిని 150 మీటర్లకు మహారాష్ట్రను ఒప్పించాలని తెలంగాణ సర్కార్ భావిస్తోంది. దీనికోసం త్వరలోనే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మహారాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరపనున్నారు. దీనిలో భాగంగా రేపో మాపో ఉత్తమ్ మహారాష్ట్రకు వెళ్లనున్నారు.
తమ్మిడిహట్టి నుంచి గ్రావిటీ ద్వారా సుందిళ్లకు నీటిని తరలింపుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీని ద్వారా 80 టీఎంసీలను తరలించాలన్నది సర్కార్ లక్ష్యం. తమ్మిడిహట్టి వయా సుందిళ్ల బరాజ్ ద్వారా ఎల్లంపల్లికి ప్రాణహిత నీటిని తరలించాలని రేవంత్ సర్కార్ టార్గెట్గా పెట్టుకుంది. దీనికి తోడు గతంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా జరిగిన పనులను ఉపయోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం సమగ్రంగా ప్రతిపాదనలను సిద్ధం చేస్తోంది సర్కార్. మొత్తానికి దశాబ్ద కాలంగా మూలకుపడిన ప్రాణహిత చేవెళ్లకు ప్రాణం పోసేందుకు నడుం బిగిస్తోంది రేవంత్ సర్కార్. నాడు కాంగ్రెస్ సర్కార్ బ్రాండ్గా మొదలుపెట్టిన ప్రాజెక్టును పునరుద్ధరించి తనదైన మార్కు చూపెట్టుకోవాలని భావిస్తున్నారు సీఎం రేవంత్.